ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మరో ఐదు రోజుల్లో అతి శక్తివంతమైన యోగం ఏర్పడబోతుంది. ఈ నెల అంటే ఆగస్టు పదిహేనవ తేదీన ఉదయం బుధుడు కుజుడు ఇద్దరూ ఒకరికొకరు అరవై డిగ్రీలు కదులుతారు. అందువల్ల త్రి ఏకాదశి యోగం ఏర్పడుతుంది, శుభయోగాన్ని అందిస్తుంది. అందువల్ల ధనుస్సు రాశి వారికి శుభయోగం కలుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ధనుస్సు రాశి వారికి త్రి ఏకాదశి యోగం మంచి ప్రయోజనాలను అందిస్తుంది. ఈ శుభయోగం ప్రభావంతో ధనుస్సు రాశి వారు ప్రతి రంగంలోనూ విజయాన్ని పొందుతారు. వీరికి చాలా ఆర్థిక లాభాలను అందిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అందువల్లనే అన్ని రంగాల్లోనూ విజయం సాధిస్తారు. కుజుడు బుధుడు కలయిక వల్ల ఏర్పడిన ఈ శుభయోగం ధనుస్సు రాశి వారికి అంతులేని ఆనందాన్ని అందిస్తుంది.